అల్లారు ముద్దుల్లో చిన్నోడా చిన్నోడా ఆనందం నీదే.
So hi to all, welcome to our channel. And చాలా చాలా డేస్ నుండి జగతికి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాం. సో అది ఈరోజు నెరవేరుతుంది jagathi లైఫ్లో. అండ్ జగతికి ఇప్పుడు ఆల్మోస్ట్ 2.5 ఇయర్స్, ఇంకొక 2 months 3 months అయితే 3 ఇయర్స్ స్టార్ట్ అవుతుంది. సో జగతికి అంటే మేము ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు కానీ రోడ్డు పైన వెళ్తూ ఉన్నప్పుడు jagathi బండి పైన కూర్చున్నప్పుడు ఏదన్నా సైకిల్ షాప్ కానీ ఏదన్నా బైక్ షాప్ కానీ వస్తే కథం డాడీ సైకిల్ మమ్మీ సైకిల్ అని చూపిస్తూ ఉంటుంది. సో ఆ సైకిల్ని మనం ఈరోజు జగతికి ఒక అంటే చూపిద్దాం జగతికి. సో jagathi ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం. సో jagathi, నీకు ఒక గిఫ్ట్ తీసుకొచ్చిన. సో ఆ గిఫ్ట్ ఓపెన్ చేస్తావా? చేస్తావా? నీకు సైకిల్ ఇష్టమా కార్ ఇష్టమా?
సైకిల్ ఇష్టం.
చూసిరా, మీలాగనే గొర్రె, మీలాగనే గొర్రె.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి.
కారు కావాలా సైకిల్ కావాలంటే సైకిల్ కావాలంటే ఏం చేయాలి చెప్పు. సరే రండి.
ఇప్పుడు నేను నీకు ఒక కారు, ఒక బైక్, ఒక సైకిల్ అండ్ ఒక జేసీబీ తీసుకొని వచ్చిన. నీకు ఏది కావాలి వాటిల్లో?
సైకిల్ కావాలి, సైకిల్ కావాలి.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
చూసిరా, మళ్ళీ ఒకసారి నిరూపించిన మీకోసం. సో తినకు అంత ఇష్టం, అంత ఇష్టం సైకిల్ అంటే. సో ఎందుకు ఏందనేది నాకు కూడా తెలియదు, బట్ ఇప్పుడు తనతోనే ఓపెన్ చేపిద్దాం.
సామజవర గమన నిన్ను చూసి ఆగగలనా మనసు.
What is that? Open చేసేసింది. Come on open. Wow, cycle.
ఏ రంగు రంగు సైకిల్ ఎక్కి టింగు రంగం వచ్చినాడు పిల్లగాడు. ఏ ట్రింగు ట్రింగు బెల్లు.
ఇది నీ సైకిల్. jagathi కళ్ళ ముందు కనిపించట్లేగా, రియాక్షన్ లేదు. సో ఓపెన్ చేయి, నువ్వే ఓపెన్ చేయి. దేవాంశ్ దా కూర్చో. So Devansh Jagathi best friend ఇప్పుడు, బెస్ట్ ఫ్రెండ్ ఇప్పుడు. సో అందుకని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ని పిలిపించేసింది jagathi. ఇదేంటి? ఇదిగో jagathi క్యాప్, ఇది క్యాప్. ఇది నీకు పాటలు పాటలు ఇచ్చేస్తా. ఏ jagathi నీ సైకిల్ ఇట్రా.
ఇంకా ముందు.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
అంటే స్టార్టింగ్ ప్రాబ్లం jagathi దీనికి, అంటే ఇది ఫిట్టింగ్ లేదు కదా.
అమ్మా అమ్మ ఉంది ఇంకా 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 ఉంది.
ఏడుంది? ఇంకా ఉందా? ఇవి టైర్స్ jagathi. సరే ఓకే, మనం ఇది ఫిట్టింగ్ చేసిన తర్వాత ఒకసారి జగతితో మాట్లాడదాం. ఇప్పుడు తనకేం అర్థమవుతలేదు, సైకిల్ ఏడుందిరా బాబు సైకిల్ అన్నాడు అనుకుంటుంది. సో మొత్తం ఫిట్ చేసి చూపిద్దాం. సో jagathi నువ్వు ఆగమాగం చేయొద్దు, ఓకేనా? మనం నీట్గా ఫిట్ చేసుకోవాలి. దీన్ని అది ఏడో పెట్టేసినావు, ఇదా? ఇది పెట్టేసి ఫిట్ చేయి ఇది.
ఓకే, jagathi cycle జగతినే ఫిట్ చేసుకుంటుంది.
ఓ అమ్మాయి మీకు ఇవన్నీ కొత్త కొత్తవి, నాకైతే అప్పుడు ఏవి లేవు.
నాకు సైకిల్ కూడా రాదండి.
చిన్నికి సైకిల్ రాదు, మనకు సైకిల్ వచ్చినా సైకిల్ లేదు అప్పుడు. ఇగో దీంతో ఇట్లా పట్టుకొని ఇట్లా కొట్టాలి కాదా?
ఇంకా చేకం
సైకిలా
కుష్కే
కూర్చునికేనా?
ఇట్లా కూర్చోవాలంట చెప్తుంది.
పర్లేదు, నీకు గొర్రె తల్లి బాగానే ఉంది, గొర్రె తల్లి బాగానే ఉంది.
ఎవరెర్రి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
jagathi నాకు టోపీ పెడుతుంది.
చెవులో పువ్వులు కూడా పెడుతుంది ఆమె.
ఏమేం చేస్తారో.
పెద్దోళ్ళు అయితే
ఆల్రెడీ మీ మమ్మీ పెట్టింది, ఇప్పుడు నువ్వు పెడుతున్నావు.
మల్లెపూలు పెట్టింది.
సో ఫైనల్లీ సైకిల్ అయితే రెడీ అయిపోయింది. బట్ మీరు జస్ట్ ఒక సెకండ్లో చూస్తున్నారు సైకిల్ రెడీ అయిందని, కానీ ఇది రెడీ అంటే మొత్తం ఫిట్టింగ్ చేయడానికి ఆల్మోస్ట్ 2 hours time పట్టింది.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
సో jagathi ఒకసారి నీ ఫేస్ చూపి, హాయ్ చెప్పు, లవ్ you చెప్పు. ఇట్లా అనాలి, కాదు మమ్మీలాగా కాదు, ఇట్లా మంచిగా నాలాగా అనాలి అనాలి. సరే ఓకే. సో సైకిల్ తీసేసుకో, తీసుకొని ఇక కూరగాయలు తీసుకొస్తావు. ఏం చేస్తావు? ఎక్కుతానా?
అక్కడ
ఎక్కు ఎక్కు ఎక్కు, ఇక్కడ కూర్చో. సరే jagathi ఫస్ట్ టైం కొత్త సైకిల్ ఎక్కుతుంది కాబట్టి మనమే ఎక్కిపిద్దాం.
ఏయ్ తక్కువగా వెళ్ళిపోవాలి, దుబాయ్ వెళ్ళిపోవాలి.
అందట్లేదు ఆమె కాలు పైకి పెట్టుకున్నా.
మరి ఎందుకు కూర్చున్నావు?
ఆహా, తొక్కడానికి అది.
ఫ్రెండ్స్ ఈమె కాళ్ళు చూడండి ఎడబెట్టింది, ఇక్కడ పెట్టుకుంటుంది.
తొక్కు నానా.
వీటిపైన ఇక్కడ పెట్టు కాళ్ళు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టి హ్యాండిల్ పట్టుకో.
కాలు దీని మీద పెట్టమను.
Cycle లేస్తుంది.
బావా నువ్వు వెనక్కి లేపుతావు.
ఏ సరే ఓకే. అండ్ jagathi తొక్కవా?
కాలు ఇటు పెట్టమను.
దీనిపైన పెట్టమ్మా, దీనిపైన, దీనిపైన,
ఇది పైన తొక్కు
దీనిపైన. ఓకే సరే తొక్కు, ఫ్రంట్కి తొక్కు, వెళ్ళు ఫ్రంట్ చూడు.
తొక్కు
Okay bye.
తొక్కు నానా అది.
తొక్కు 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 ఫ్రంట్. ఈ కాలు పెట్టు దీనిపైన. వెరీ గుడ్. అట్లా గట్టిగా తొక్కాలి, తొక్కాలి.
అల్లారు ముద్దుల్లో చిన్నోడా చిన్నోడా ఆనందం నీదే.
హ్యాండిల్ ఇట్లా పెట్టాలి. నువ్వు ఎట్లా తొక్కుతావు ఇట్లా అయితే? తొక్కు, బయటికి వెళ్ళిపోవాలి సైకిల్. ఏయ్ బయటికి వెళ్ళిపోతుంది. సరే బాగుందా సైకిల్? ఇంకా ఈ సైకిల్ జగతికి సైకిల్ తెచ్చినాం కాబట్టి ఇక ఎవ్రీడే నాకు తెలిసి కిందికి తిప్పాల్సి వస్తుంది. తర్వాత ఎవ్రీడే ఇంట్లో తిప్పాలి, పైకి తిప్పాలి. సైకిల్ కొన్నాం కానీ ఏ తీరు కూడా ఎక్కువ ఉంటుంది కదా jagathi. ఇక లేదంటే ఇంకా ఈ అని కిందికి చూపిస్తుంది హ్యాండ్స్. మైక్ ఆఫ్ చేసుకుంటున్నామే. ఏంటి కిందికి వెళ్ళిపోమా? సరే ఓకే చల్లినాడు. ఏయ్ నువ్వు తొక్కుతేనే వెళ్తుంది అది, నువ్వు తొక్కట్లే. తొక్కు గట్టిగా తొక్కు. Yes very good. చల్ jagathi తొక్కు. ఒకటే జననం ఒకటే మరణం.
గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు, బ్రతుకు అంటే.
ఓకే దొబ్బుతుంటే పోతేనే ఉన్నావు, తొక్కవా కాళ్ళతో ఇట్లా? మీ ఇలా మమ్మీలానే చేస్తుంది ఈమె కూడా. ఒళ్ళు కదలొద్దు కానీ పని కావాలంటది, పని కావాలంటది.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
నడు దృష్టి వేస్ట్ వేస్ట్, నువ్వు వేస్ట్,
కొమ్మ ఉయ్యాల కోన జంపాల అమ్మ ఒళ్ళోని.
నువ్వు వేస్ట్ ఫెలో. అయ్యి బొమ్మకి అన్నం పెట్టవా? అన్న
అన్ని బొమ్మలు వాడే పలిచింది.
ఏమైంది?
కింద వాడే మట్టి
సరే హ్యాండ్స్ అప్.
వాడే వాడే అన్ని బొమ్మలు పలిచిండు.
ఏమైంది?
కింద వాడే మొత్తం పరిచిండు.
ఏం మాట్లాడుతున్నావురా?
మీకు అర్థమైతే కొంచెం కామెంట్ చేయండి ప్లీజ్, నాకు అర్థమైతే లేదు. చాక్లెట్స్, ఫుడ్, ఫ్రూట్స్, వాటర్ అన్నీ తెచ్చుకోవాలి ఇంట్లో, ఓకేనా? ఓకే ఏంటి కాకుండా మాట్లాడేమన్నా. వాటరా? లోపలికి వెళ్దామా? ఈ సైకిల్ తొక్కేటప్పుడు ఇట్లా మిడ్డీలు వేసుకోవద్దు jagathi, ప్యాంట్లు వేసుకోవాలి. అమ్మాయిలతో ఇదే ప్రాబ్లం, అమ్మాయిలతో ఇదే ప్రాబ్లం.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
సైకిల్ తొక్కేటప్పుడు మిడ్డీలు వేసుకుంటారు, బోర్ల బొక్కలు పడతారు. సరే ఒకసారి నేను కూడా ఎక్కుతా. jagathi అటు పోయింది, గ్యాప్లో ఎక్కి చూద్దాం, తిరిగిపోతుందా మరి ఏందో చూద్దాం. వచ్చిందిరా బాబు, వచ్చిందిరా బాబు. హాయ్ jagathi. అదే చూస్తున్నా జస్ట్ నార్మల్, చూస్తున్నా జస్ట్ నార్మల్.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు నేను.
ఇంట్లో పెట్టాలా? అయ్యో వెరీ గుడ్ jagathi. చూసిరా మన jagathi ఎంత మంచి. ఎక్కుతావా? నేను ఒక్కసారి ఎక్కనా?
నాన్న.
ఒక్కసారి ప్లీజ్.
అక్కుతా.
నేను ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్
అక్కుతా. అక్కుతా.
ప్లీజ్ ఒక్కసారి.
ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
సైడి నువ్వు వద్దుగా.
అక్కుతా. అక్కుతా.
నేను తొక్కొచ్చా? ఆగుతుందా? పుట్టుకుమని ఇరిగిపోతుందా? పుణ్యానికి ఉంటుందా?
అక్కుతా. అక్కుతా.
ఇరుగుతుందా?
అక్కుతా.
సరే నువ్వు ఎక్కడ ఎక్కుతావు?
అక్కుతా.
వద్దా?
ప్లాస్టిక్ కదా.
ఓ వెయిట్ అయ్యొద్దా? అంటే నేను తక్కువనే ఉంటాను నార్మల్, ఒక 50, 55 ఉంటానేమో.
మాకు
మీరు వీడియో చూస్తారు కదా, మీకంటే కొంచెం వెయిట్ తక్కువనే ఉంటాను నేను, మీ అంత ఉంటాను నిజంగా. సరే jagathi బాయ్.
కిస్సిత.
ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ.
కిస్సిత. కిస్సిత. కిస్సిత.
సరే దా కూర్చో కూర్చో. ఎక్కు ఎక్కు ఎక్కు, ఏయ్ ఎక్కు ఎక్కు. Wow very good. So తొక్కు ఇకను తొక్కు. సో మా jagathi cycle ఎట్లా ఉందో మీరు కామెంట్ చేయండి. అండ్ ఇంకోటి నెక్స్ట్ డైలీ ఎవ్రీడే ఈరోజు అండ్ రేపు కూడా మళ్ళీ జగతిని డైలీ లైక్ కుక్కని వాకింగ్ తీసుకెళ్ళినట్టు జగతిని కూడా వాకింగ్ తీసుకెళ్ళాలి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సారీ, అంటే నార్మల్గా మీ ఇంట్లో మీ డాగ్ని మీరు వాకింగ్ తీసుకెళ్తారు కదా, సో అట్లా ఇప్పుడు జగతిని కూడా everyday morning and evening cycle తిప్పకపోతే ఏడుస్తుంది. ఓకే, అండ్ మన jagathi cycle బాగుందా బాగాలేదా కామెంట్ చేయండి. అండ్ ఇంకోటి jagathi ఒక్క నిమిషం, ఇది ఉంది కదా వెనక ఈ ట్రాక్, నేను స్కూల్లో ఉన్నప్పుడు టిఫిన్ బాక్స్ తర్వాత బుక్స్ ఇక్కడ పెట్టుకొని వెళ్తుండే. మీరు కూడా ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి.
సరే jagathi బాయ్ చెప్పు. I love you.
అన్నది అన్నది.
Thanks చెప్పవా నాకు?
Thank you.
Thank you డాడా అనాలి.
Dada thank you.
I love you. Okay friends.